వచ్చిన కామ్రేడ్ సాయిబాబా గారిని ఆల్ ఇండియా కమిటీ సభ్యులు హాజరు కావాల్సిందిగా, పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు ముగ్గువీటి సర్లా గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పార్టీ జిల్లా కమిటీ జిల్లా సెక్రటరియట్ సభ్యులు రమేష్ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా జిల్లా కమిటీ సభ్యులు పద్మ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా పార్టీ జిల్లా సెక్రటరియట్ మెంబర్ డివిజన్ కార్యదర్శి గారు why Vikram గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. జిల్లా కమిటీ జిల్లా సెక్రటరియట్ మెంబర్ శ్రీనివాసరావు గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర కమిటీ సభ్యులు భారతి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పార్టీ జిల్లా కమిటీ సభ్యులు రమ్య గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. మీరా గారిని, జిల్లా కమిటీ సభ్యులు మీరా గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. ఎంఏ జబ్బార్ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మండల కార్యదర్శులకి 3 టౌన్ కార్యదర్శి గారు శ్రీను గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. 2 టౌన్ కార్యదర్శి గారు సుదర్శన్ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. 1 టౌన్ కార్యదర్శి నాగుల్ మీరా గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా జిల్లా డివైఎఫ్ఐ కార్యదర్శి మధు గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. డివిజన్ సెక్రటరియట్ సభ్యులు వెజినేపల్లి శ్రీను గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ ముందుగా ఖానాపురం హవేలీ కమిటీ నుంచి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ
ఏవిఆర్.
ఏవిఆర్ గారిని వృత్తి సంఘాల జిల్లా కార్యదర్శి గారు, అధ్యక్ష కార్యదర్శులు సత్తెనపల్లి శ్రీను గారిని, అదేవిధంగా ఏవిఆర్ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. మత్స్య కార్మిక సంఘం నాయకుల్ని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. రామకృష్ణ గారి సతీమణి మంగ గారిని పరిచయం కావాల్సిందిగా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా సత్తెనపల్లి రామకృష్ణ గారి మదరు వాళ్ళ అమ్మగారు కూడా వచ్చి ఉన్నారు. యశోదమ్మ గారిని కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. దాంతో పాటుగా రామకృష్ణ గారి కూతురు రమ్య గారిని కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. పార్టీ డివిజన్ కార్యదర్శి గారు why Vikram గారిని జెండా ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాం.
Red salute order, red salute order, red salute. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. జోహార్ కామ్రేడ్ సత్తెనపల్లి రామకృష్ణ, జోహార్ కామ్రేడ్ సత్తెనపల్లి రామకృష్ణ, జోహార్ కామ్రేడ్ సత్తెనపల్లి రామకృష్ణ. జయప్రదం చేయండి సత్తెనపల్లి రామకృష్ణ గారి 25వ వర్ధంతి సభను, జయప్రదం చేయండి సత్తెనపల్లి రామకృష్ణ గారి 25వ వర్ధంతి సభను. నశించాలి సామ్రాజ్యవాదం, నశించాలి సామ్రాజ్యవాదం. ఆర్డర్ కమ్రేడ్.
యశోదమ్మ గారిని వచ్చి దండ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
జోహార్ కామ్రేడ్ సత్తెనపల్లి రామకృష్ణ, కామ్రేడ్ సత్తెనపల్లి రామకృష్ణ, సాధిస్తాం రామకృష్ణ నీ ఆశయాలను, సాధిస్తాం రామకృష్ణ నీ ఆశయాలను.
జోహార్ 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 జోహార్. సాధిస్తాం సాధిస్తాం. ఆల్ ఇండియా కమిటీ సభ్యులు సాయిబాబా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జోహార్ కామ్రేడ్ రామకృష్ణ, సాధిస్తాం నీ ఆశయాలను.
జోహార్ జోహార్. సాధిస్తాం సాధిస్తాం.
డియర్ కామ్రేడ్స్, కామ్రేడ్ సత్తెనపల్లి రామకృష్ణ 20వ వర్ధంతి, 25వ వర్ధంతి. మన రామకృష్ణ భవన్ ముందే ఇప్పుడే మన ఎర్రజెండా ఆవిష్కరణ, రామకృష్ణ చిత్రపటానికి అమ్మ యశోదమ్మ గారు పూలమాల అర్పించారు. రామకృష్ణతోటి పనిచేసినటువంటి నాయకులం, కార్యకర్తలం, అలాగనే స్నేహితులం అందరం ఈరోజు ఇక్కడ ఈ వర్ధంతి సభలో పాల్గొంటున్నాం. మరొకసారి రామకృష్ణని జ్ఞాపకం తెచ్చుకొని నివాళులర్పించి వారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళటానికి ప్రతిజ్ఞ తీసుకుంటున్నాం. రామకృష్ణకి చాలా అత్యంత ఇష్టమైనటువంటి పని నాకు తెలుసు. 30 ఏళ్ల క్రితమే 94వ సంవత్సరం నుంచి నేను సిఐటి జిల్లా కార్యదర్శిగా ఉన్న దగ్గర నుంచి రామకృష్ణ పరిచయం. నేను ఆయనలో చూసిన ఆయనకి బాగా ఇష్టమైన పని ఏంటంటే, ఇతరులకి ఎంత బాగా సేవ చేయాలనేదే ఆయనకి ఇష్టమైన పని. బహుశా ఆయన ఆ రోజుల్లో పెద్ద నాయకుడేం కాదు, అనేక పార్టీలో కూడా జిల్లానో రాష్ట్రమో బాధ్యతలు కూడా ఏం లేవు. కానీ ఆయనలో అప్పటికే ఈ సమాజం కోసం ఈ దోపిడీని విముక్తి చేసి ఒక సమ సమాజం స్థాపించాలనే ఆశయం కోసం పనిచేస్తున్నటువంటి ఎర్రజెండా బిడ్డగా ఆ ఎర్రజెండా కర్తవ్యం ప్రకారం అందరికీ ఏదో ఒక సేవ చేయాలనేటువంటి ఆలోచనతోటి విప్లవకారుడిగా పనిచేశాడు. డివైఎఫ్ఐ నాయకుడిగా, వృత్తి సంఘాల నాయకుడిగా పనిచేశాడు. ఆయన ఏ సంఘంలో పనిచేస్తున్నప్పుడు కూడా ఆయన అనుకున్నది ఏంటంటే, సుందరయ్య భవన్లో ఏ ప్రజా సంఘానికి ఏ అవసరం వచ్చినా, అది మహాసభలు వచ్చినా, కలెక్టరేట్ ధర్నాలు వచ్చినా, చలో హైదరాబాద్ ప్రోగ్రాంలు వచ్చినా, మహిళల్ని తీసుకెళ్ళటం అంటే ఎట్లా, అంగన్వాడీ వర్కర్లని హైదరాబాద్ తీసుకెళ్లాలంటే ఎట్లా, ఎవరైనా తోడుంటే బాగుంటుందిగా. ఎందుకంటే ఆ రోజు రైళ్లలో ఫ్రీగా ప్రయాణం చేయాలి, ప్రయాణం చేయాలంటే కొద్ది భద్రత ఉండాలి, అలాగనే వచ్చినటువంటి అధికారులకు సమాధానం చెప్పాలి. ఇవన్నీ చెప్పాలంటే అందరికీ ఒక జేబులో బ్యాట్ ఉండాలి. అందుకని ఆయన ఏ సంఘం కార్యకర్త అయినా, అది మహిళా సంఘం తరపున చలో హైదరాబాద్ అంటే హైదరాబాద్ బ్యాడ్జీ, సిఐటి తరపున హైదరాబాద్ అంటే సిఐటి బ్యాడ్జీ, సిపిఎం అయితే సిపిఎం బ్యాడ్జీ. అంటే ఒక మాటలో చెప్పాలంటే ప్రజలకి ఉద్యమాల సందర్భంలో, ఆందోళనల సందర్భంలో, పోరాటాల సందర్భంలో బాసటగా నిలిచే ఒక విప్లవ సైనికుడిగా కామ్రేడ్ రామకృష్ణ పనిచేశాడు. మనందరికీ తెలుసు, ఆ రోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పెద్ద ఉద్యమం. అది ఏమిటి ఆ ఉద్యమం అంటే, మన మనుషులు, మన సిపిఎం పార్టీ, అలాగనే దేశంలో ప్రపంచంలో కమ్యూనిస్ట్ పార్టీ ఒక ముఖ్యమైనటువంటి లక్ష్యం కోసం పనిచేస్తుంది. ఎందుకంటే మనుషులు ఏ దేశంలో ఏ భాష మాట్లాడినా, ఏ రంగులో పుట్టినా అందరికీ కావాల్సింది ఏంటంటే ఆహారం కావాలి, అందరికీ కావాల్సింది బట్టలు కావాలి, అందరికీ కావాల్సింది తిండి కావాలి. ఈ మూడు ముఖ్యమైనటువంటి. ప్రపంచంలో మానవాళి ఉన్న దగ్గరల్లా ఈ మూడు కావాలి. అయితే ఈ మూడు అందరికీ దొరకటం లేదు, కొందరికి దొరుకుతున్నాయి, కొందరికి దొరకటం లేదు. అందుకని ఈ అసమానత పోవాలంటే ఈ అసమానతల్ని ఎదిరించి, అసమానతల్ని కూల్చి ఈ పెట్టుబడిదారీ వ్యవస్థ గోరీ కట్టేటువంటి ఒక పార్టీ, ఒక జెండా, అది ఎర్ర జెండా కాబట్టి ఆ ఎర్ర జెండా ఉద్యమంలో పనిచేయాలనే దాంతో వచ్చాడు. దాంతోపాటు ఇవాళ ప్రపంచ బ్యాంకు సంస్కరణలు వచ్చిన తర్వాత మనందరం ఇప్పుడు వరకు దీంతో మనకి ఏకాభిప్రాయం ఉంటది. అందరికి అన్నం కావాలంటే ఒప్పుకుంటాం, అందరికి తిండి కావాలంటే, దాంతోపాటు బట్టలు కావాలంటే ఒప్పుకుంటాం. కానీ ఇంకొక నిత్యావసర సరుకు ఉంది. ఆ నిత్యావసర సరుకు ఏంటి అని అంటే అది విద్యుత్తు. ఇవాళ మొత్తం ప్రపంచంలో విద్యుత్తు లేకపోతే ఏమీ నడవదు.
అంటే ఇప్పుడు నేను పనిచేసే మైకు కరెంట్ ఆగిపోయింది అనుకోండి, నేను ఇప్పుడు దీన్ని వదిలిపెట్టి మామూలుగా మాట్లాడాల. అలాగనే కరెంట్ అనేటువంటిది అది పరిశ్రమకైనా, అది వ్యవసాయ రంగానికైనా, అది ఇంట్లో అయినా, అది ఒక నిత్యావసర సరుకుగా మారింది. ఎప్పుడైతే ఒక నిత్యావసర సరుకుగా మారిందో దానికి మొత్తం డిమాండ్ ఎక్కువ ఉంటది, అందరూ దాన్ని కోరుకుంటారు. ఆ కోరుకున్నప్పుడు ఏమైతుందంటే అది ప్రభుత్వం చేతిలో ఉన్నప్పుడు ప్రజలకి చౌకగా అందటానికి అవకాశం ఉంటది. అది ప్రభుత్వం చేతిలో నుంచి అది ఏ పెట్టుబడిదారుడి చేతిలోకో ఒక కార్పొరేట్ ప్రైవేట్ కంపెనీ చేతిలోకి వెళ్ళినప్పుడు దాని యొక్క డిమాండ్, దాని యొక్క రేటు విపరీతంగా పెరుగుతుంటది. అలాంటి సంస్కరణలు ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం విద్యుత్ సంస్కరణల పేరుతో చేసుకొచ్చి కరెంటు ఛార్జీలు పెంచింది. ఆ కరెంటు ఛార్జీలు పెరగడానికి వ్యతిరేకంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఎర్రజెండాల నాయకత్వంలో ముఖ్యంగా సిపిఎం పార్టీ చొరవతోటి అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు ఏకం చేసి ఒక ఐక్య కార్యాచరణ పోరాటం జరిగింది. దాంతో పాటు ఇతర పార్టీలు కూడా, బూర్జువా పార్టీలు కూడా ఈ పోరాటంలో పెద్ద భాగస్వామ్యమైన ఆ రోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలను తగ్గించడానికి ఎట్టి పరిస్థితుల్లో ససేమిరా అంగీకరించలేదు. దీని మీద ఆంధ్రప్రదేశ్ లో ఊరూరో జరిగినటువంటి ఉద్యమం, దానికి ఒక కంక్లూజన్ ఇవ్వాలని హైదరాబాద్ లో పెద్ద పోరాటం ఆగస్టు 28వ తారీఖు రోజున చలో హైదరాబాద్ పోరాటం జరిగింది. ఆ పోరాటంలో అగ్రభాగాన నాయకత్వం జనరల్ గా ప్రదర్శనలు అప్పుడు అగ్రభాగాన ఉంటది, మనందరికీ తెలుసు. కానీ నాయకత్వం అగ్రభాగాన ఉండే సందర్భంలో మరి ఆ రోజు పోరాటం మీద ఏం జరగబోతుంది, ఆ పోరాటం ఏ రూపంలో ప్రభుత్వం దాని మీద ట్రీట్ చేయబోతుంది అని అంటే అందరికీ తెలుసు. ఎందుకంటే అప్పటికే అనుభవం ఉంది, అంగన్వాడీల్ని గుర్రాలతో తొక్కించినటువంటి అనుభవం ఉంది, ఎక్కడ చూసినా అరెస్టులు చేసిన అనుభవాలు ఉన్నాయి. అందుకని ఖచ్చితంగా ఆగస్టు 28వ తారీఖు జరిగేది అది మామూలు ప్రదర్శన కాదు, అది ఒక మహాయుద్ధం లాగా రాష్ట్ర ప్రభుత్వం మీద జరగబోతుంది. అప్పటికే ఎమ్మెల్యేలందరూ కూడా ఆమరణ నిరాహార దీక్ష చేస్తే సున్నం రాజయ్య గారు ఇలాంటి వాళ్ళందరినీ కూడా అరెస్టులు చేశారు. ఇక ఆ పోరాటాన్ని అణచడం కోసం ప్రభుత్వం పూనుకుంటుంటే మన నాయకులు కార్యకర్తలు ప్లాన్ చేసుకున్నప్పుడు రామకృష్ణ గారు అడిగింది ఏంటంటే, ఈ పోరాటంలో నాకు ముందు స్థానం కావాలి. మామూలుగా జెండా పట్టుకొని ఒక ఫోటో కోసం ముందు స్థానమో లేదా ఒక వీడియో కోసం ముందు స్థానమో కాదు. అంటే ప్రభుత్వం దమనకాండ చేస్తే, ప్రభుత్వం అణిచివేత చర్యలు తీసుకుంటే, అలాంటి లాఠీ చార్జీలు జరిగితే, అలాంటి దెబ్బ ముందు నా మీద తగలాలి, నేనుంటాను అనే పద్ధతుల్లో అంటే ఒక విప్లవ సైనికుడిగా ఆ రకంగా ముందు బాగా ఉన్నాడు. ఆ రోజు పోరాటంలో మనందరికీ తెలుసు, కాల్పులు జరిగినాయి, లాఠీ చార్జీలు జరిగినాయి. బాలస్వామి, విష్ణువర్ధన్ రెడ్డి, అలాగే అనేక మంది వందలాది మంది కార్యకర్తలు తుపాకీ గుండ్లు తగిలినాయి. అందులో మన రామకృష్ణ కూడా తగిలినాయి. తర్వాత సెప్టెంబర్ 8వ తారీఖు రోజున ఆయన చనిపోయాడు. మనందరికీ తెలుసు, చనిపోవటం కాదు, అమరుడయ్యాడు. ఆ అమరుడయ్యాడు. అందుకనే అలాంటి ఒక విద్యుత్ పోరాటం ప్రపంచ చరిత్రలో, భారతదేశ చరిత్రలో తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు ఆ రోజు విద్యుత్ ఛార్జీలు తగ్గించలేదు చంద్రబాబు నాయుడు చనిపోయిన తర్వాత కూడా. కానీ తర్వాత ఆ ఉద్యమం యొక్క ప్రభావంతో తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు, ఆ ప్రభుత్వం కొట్టకపోయింది, ప్రజా నిరసనలో కొట్టకపోయింది. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు కూడా విద్యుత్ ఛార్జీలు పెంచాలంటే ఆ ఉద్యమం యొక్క షాకుతోటి ఏ పాలక వర్గం కూడా సాహసం చేయలేదు. అది ఒక మాటలో చెప్పాలంటే బలిదానం, ప్రాణ బలిదానం యొక్క ఫలితాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా అనుభవించారు. ఇవాళ మళ్ళీ 25 ఏళ్ళు అయింది. 25 ఏళ్ల తర్వాత ఇప్పుడు మళ్ళీ దేశంలో ఆ విద్యుత్తునే ఆయుధంగా చేసుకొని ఇవాళ విద్యుత్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలన్నింటినీ ప్రైవేట్ పరం వేయడానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం పార్లమెంటులో బిల్లు పెడితే ఆ బిల్లుకి వ్యతిరేకంగా ఉద్యమాలు జరుగుతున్నాయి. ఎంత పెద్ద పోరాటం అంటే ఇప్పటి వరకు నరేంద్ర మోడీ ప్రభుత్వానికి కరెంట్ షాక్ లాగా తగులుతున్న ప్రభుత్వం పోరాటం, ఎలక్ట్రిసిటీ రంగంలో ఉన్న ఉద్యోగులు, ఆఫీసర్లు, ఇంజనీర్లు అందరూ కలిసి ఒక విశాల వేదిక మీద ఎక్కడ ప్రైవేటీకరణ జరిగితే అక్కడ పోరాటం చేస్తున్నారు. ఎన్నికొట్టారు, మహారాష్ట్రలో ఎన్నికొట్టారు, జమ్మూ కాశ్మీర్ లో కొట్టారు, పాండిచ్చేరిలో కొట్టారు. ఇప్పుడు పెద్ద పోరాటం జరుగుతుంది. అయితే పార్లమెంట్ లో బిల్లు ఆమోదం పొందలేదు. కానీ ఇప్పుడు దొడ్డిదారిన కేంద్ర బీజేపీ ప్రభుత్వం అన్ని రాష్ట్రాల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి స్మార్ట్ మీటర్లు పెట్టాలి అనే ప్రయత్నం చేస్తుంది. కొన్ని రాష్ట్రాల్లో స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు. ఇక స్మార్ట్ మీటర్ అంటే ఏముండదు. స్మార్ట్ మీటర్ అంటే మన చేతిలో మొబైల్ ఫోన్ లాగానే, అంటే దానికి ఉదయం పూట 6 రూపాయలు ఉంటుంది యూనిట్, మధ్యాహ్నం 3 రూపాయలే ఉంటుంది. మళ్ళీ అందరం సాయంత్రం లైట్లు వేసుకున్నప్పుడు అది 15 రూపాయలు, 20 రూపాయలు కూడా యూనిట్ కావచ్చు. అంటే స్పెక్యులేషన్ బట్టి దాని రేట్ ఉంటుంది. ఇవాళ రాజస్థాన్ రాష్ట్రంలో విద్యుత్ మీటర్లు పెట్టిన తర్వాత, స్మార్ట్ మీటర్లు పెట్టిన తర్వాత ఒక్కొక్కరికి 35,000, 40,000 కరెంటు బిల్లు వస్తుంది ఇంట్లో వాడుకున్నందుకు. అంటే రాబోయేటువంటి కాలంలో ఈ విద్యుత్తుని ఇది ఒక సరుకులాగా మార్చి పెట్టుబడిదారుల యొక్క కోట్ల రూపాయలు గడించడం కోసం కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకున్నాయి. అందుకనే 25వ వర్ధంతి సందర్భంగా మనం కూడా ఒక శపథం తీసుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో కనుక ఇలాంటి ఆలోచన చేస్తే, ఇలాంటి చర్యలుగా పాల్పడితే మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరం కూడా ఆ స్మార్ట్ మీటర్లను తగలబెట్టడానికి అవసరమైతే ఆ స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా పెద్ద పోరాటాన్ని కొనసాగించాలి. అందుకని విద్యుత్ రంగంలో పోరాటం అంటే అదొక మాత్ర పోరాటంగా మారాలి. మనకి మన పార్టీ సిపిఎం పార్టీ చెబుతుంది, ఇప్పటికే రాజస్థాన్లో అలాంటి పోరాటానికి నాయకత్వం వహిస్తుంది అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని. అందుకని 25వ వర్ధంతి సందర్భంగా మళ్ళీ మనం శపథం తీసుకుందాం. ఏదైతే నయా ఉదారవాద విధానాల పేరుతోటి మన దేశ ప్రజల మీద పెద్ద ఎత్తున భారాలేసే ప్రభుత్వ చర్యలకు వ్యతిరేకంగా ప్రతిఘటన చేయటం, ఆ విధానాలను ఓడించడమే కామ్రేడ్ మనం రామకృష్ణకి ఇచ్చే నిజమైన నివాళి. అలాంటి నివాళులు అర్పించే దానికోసం ఈ రోజు అందరం అయ్యాం. మరొక్కసారి రామకృష్ణకి సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ తరఫున విప్లవ జోహార్లు అర్పిస్తూ వారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లే దానికోసం మనందరం ప్రతిజ్ఞ పూరుదాం. జోహార్ కామ్రేడ్ రామకృష్ణ, జోహార్ కామ్రేడ్ రామకృష్ణ. సాధిస్తాం నీ ఆశయాలను.
సాయిబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.